Praise the Lord. తండ్రి పాదాల చెంత ఈ ఉదయకాల ప్రార్థన సభలో పాల్గొంటున్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నా. దేవుడు తనకు ఉచితమైన కృప వల్ల గడిచిన రాత్రంతా ఆయన రెక్కల చాటును భద్రపరిచి, కాచి కాపాడి, సంరక్షించి మరో సూర్యోదయం ఇచ్చారు. అందుని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజంతట్లో దేవుని యొక్క కృప, కనికర, వాత్సల్యత మనతో ఉండేలాగున ఆయన పాదాల చెంత మొరపెడదాం. దయతో కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరం కలిగిన దేవుడవు నాయన. మీకు ఉచితమైన కృప వల్ల ఇంతకాలం మమ్మల్ని సజీవ లెక్కలో ఉంచి, భద్రపరిచి, కాచి కాపాడి, సంరక్షించి అయ్యా మరో నూతన దినాన్ని ఇచ్చారు. మీకు వందనాలు, స్తోత్రాలు నాయన. ఈరోజంతా కూడా తండ్రి మీ రెక్కల చాటు మమ్మల్ని భద్రపరచండి, కాచి కాపాడండి, సంరక్షించండి. మా పని పట్ల తోడుగా ఉండండి తండ్రి. మాట వల్ల కానీ, తలంపు వల్ల కానీ, క్రియ వల్ల కానీ ఏ విషయంలో తప్పిపోకుండా నాయన మీ వైపు చూస్తూ మీరు ముందుకు సాగిపోవటానికి మీ కృప మాకు అనుగ్రహించండి. మీ కృప అనుగ్రహిస్తున్నందుకు మీకు వందనాలు, స్తోత్రాలు నాయన. కొంతమంది బిడ్డలు ప్రార్థన సభలో పాల్గొంటున్నారు. ప్రతి బిడ్డను మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి. ఏ విషయమై మీ పాదాల చెంత మొరపెడుతున్నారు నాయన, బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి. సహాయాన్ని ఇస్తున్నందుకే మీకు వందనాలు, స్తోత్రాలు నాయన. ఎంతమంది ప్రార్థనా స్తుతి కోరి ఉన్నారో ప్రతి ఒక్కరిని కూడా మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి, సహాయాన్ని ఇవ్వండి నాయన. తండ్రి మీ కృపతో నింపండి. గొప్ప దేవుడవు, కనికరం కలిగిన దేవుడవు నాయన. మీ కృపలోనే మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి తండ్రి. అదేవిధంగా తండ్రి ఎంతమంది బిడ్డలు తండ్రి ఈరోజు తమ పుట్టినరోజు జరుపుకుంటున్నారు, బిడ్డలే నాయన మీ కృపలో జ్ఞాపకం చేసుకొని మీ సహాయాన్ని ఇవ్వండి. ఇంతకాలం కాపాడారు, నూతన సంవత్సరం దయాకిటని ఇచ్చారు, మీకు వందనాలు, స్తోత్రాలు నాయన. ఇంకా అనేక సంవత్సరాలు తమ పుట్టినరోజు జరుపుకుని మిమ్మల్ని స్తుతించి మహిమపరిచి ఘనపరిచే భాగ్యాన్ని ఇవ్వండి. రాబో తరాలకు ఆశీర్వాదకరంగా చేయండి నాయన. అదేవిధంగా నాయన ఎంతమంది బిడ్డలు తమ వివాహ దినాలు జరుపుకున్నారు, బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయాన్ని ఇవ్వండి తండ్రి. ఫలించి అభివృద్ధి చెంది రాబో తరాలకి ఆశీర్వాదకరంగా చేయండి నాయన. అదేవిధంగా నాయన తండ్రి ఎంతమంది బిడ్డలు తమ ప్రియులను పోగొట్టుకుని వాళ్ళని జ్ఞాపకం చేసుకుంటున్నారో నాయన మీ కృపలో బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి, సహాయాన్ని ఇవ్వండి తండ్రి. అయ్యా మీ అందున నిరీక్షించేది ఆదరింపబడి మీలో ముందుకు సాగిపోవటానికి మీ కృప దయచేయండి. మీ కృప అనుగ్రహిస్తున్నందుకే మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. గొప్ప దేవుడవు, కనికరం కలిగిన దేవుడవు నాయన. ప్రతిదీ మీ చేతుల్లో పెడుతున్న సహాయం దయచేయమని మీ పాదాల చెంత విజ్ఞాపన చేస్తున్నాను తండ్రి. ఈరోజంతా మా రాకపోకలు భద్రపరచండి, కాచి కాపాడండి, సంరక్షించండి. తిరిగి రాత్రికాల ప్రార్థనలో పాల్గొనేంత వరకు నాయన మీ కృప, కాపుదల, భద్రత మాతో ఉంచమని సమస్తం మీ చేతుల్లో పెడుతూ మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడు మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేట విని బతిమాలి కొనియాడి వినయంగా వేడుకొని ప్రార్థించున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం, సమాధానం ఎప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైండును గాక. ఆమేన్.
దేవకావవే నేడు మమ్ములన్, నీవే రాత్రి కాచినావు, నీకు స్తోత్రము. ఆపదలు మమున్ అంటకుండను కావుమయ్య నేడు నీదు కరుణ తోడను. నేటి కార్యము నేడి చేయగా సూటి అయిన త్రోవ మాకు చూపుమో ప్రభు. చెడ్డ కార్యము చేయకుండను దొడ్డ బుద్ధినిచ్చి మమ్మునోద్ధరించుము. దేవ కావవే నేడు మమ్ములన్, నీవే రాత్రి కాచినావు, నీకు స్తోత్రము.